ఇవాళ వాతావరణం బాగుంది సార్. పొద్దున్నే ఐదు
ఇంకో ఐదున్నర కోట్లు పెట్టారు.
ఏమేమి
మొత్తం ఎనభై నాలుగు కోట్లు.
ఫస్ట్ ఫేజ్ అంతా అయిపోయింది.
ఫస్ట్ అంతా అయిపోయింది.
ఇదే
మనది మొత్తం పదివేల హెక్టార్లు ఓన్లీ తోట. ఏడు ప్రాజెక్టులు నూట నలభై మూడు కోట్లతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఈ రోజు ఇనాగ్రేషన్ కోసం. ఇక లేయింగ్ ఫౌండేషన్ అంటే అప్పటికే శాంక్షన్స్ వచ్చి టెండర్స్ వెళ్ళి రెడీ టు స్టార్ట్ వర్క్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు వర్కులు ఉన్నాయి. ఎనభై మూడు కోట్లతో ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ కూడా గౌరవ మ- మన ముఖ్య మన మంత్రివర్యులు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. అంటే గత సంవత్సరం కనుక చూసుకుంటే రమారమి రెండు వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ మనము పూర్తి చేసుకోవడం జరిగింది. మరియు వచ్చే సంవత్సరానికి కూడా కనీసం రెండు వందల రూపాయలు కేవలం ఈ ఇక్కడ మన జిల్లాలోనే మనం ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో మొత్తం కనుక గత సంవత్సరం ప్రోగ్రెస్ చూసుకుంటే పదహారు వందల ముప్పై రెండు వర్క్లు రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మనం ముందు కూడా మున్ముందు కూడా మనం మరింత పురోగతిని సాధిస్తాము. సో మరొకసారి ఇక్కడికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ఆ, ప్రారంభించినందుకు గౌరవనీయులు మంత్రివర్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలి- తెలియజేస్తూ, మీడియా వారికి కూడా మరొక విషయం, ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్లు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు జేసీ గారు, ఇతర అధికారులు, హెచ్ఓడిస్ అందరి సమక్షంలో ఈ రోజు మనము మన జిల్లాలో గత సంవత్సరం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చేపట్టినటువంటి వివిధ అభివృద్ధి ప్రాజెక్టులు, వాటి యొక్క ప్రారంభోత్సవం, అంటే పనులు పూర్తి అయిపోయాయి, వాటి ప్రారంభోత్సవం మీ సమక్షంలో, మీడియా సమక్షంలో అందరి ముందు మనం చే ఓపెన్ చేసాము, ప్రారంభం చేశాము. అలాగే వచ్చే సంవత్సరము చేయవలసిన వర్క్స్, వాటి యొక్క ఫౌండేషన్ స్టోన్ని ఈ రోజు మనము సెంట్రల్గా ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మరియు హానరబుల్ మినిస్టర్ గారు వారి వారి నియోజకవర్గాల్లో కూడా తదుపరి ఓపెనింగ్స్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి హాజరయ్యి ఈ ప్రారంభోత్సవం చేసినటువంటి మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే జిల్లా నుంచి విచ్చేసిన వివిధ శాఖల అధిపతులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న మన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై రేపటితో ఒక సంవత్సరం అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారులు అయితేనేం, మేము శాసనసభ్యులు, మంత్రివర్గ సభ్యులం ప్రతి ఒక్కరం సంతృప్తిగా ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలకు సేవ అందించే భాగ్యం కల్పించిన ఆ భగవంతునికి మరొక్కసారి వాళ్ళ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలపై ఉండాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు ఏ విధమైన కష్టాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టడం జరిగిందో. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఈ మూడు వందల అరవై రోజుల్లో సగటున పద్దెనిమిది గంటలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం, ప్రజల కోసం పనిచేయడం జరిగింది. ఆయన చేయడమే కాకుండా ఆయన కిందున్న మంత్రివర్గ సభ్యులైతేనే, జిల్లా కలెక్టర్లతో అయితేనే ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా సుమారుగా ఒక వారానికి ఒక్కసారైనా ఒక మంత్రితోనో, ఒక కలెక్టర్తోనో, లేకపోతే వివిధ శాఖల అధిపతులతోనో వీడియో కాన్ఫరెన్స్, లేకపోతే టెలికాన్ఫరెన్స్లలోనో, లేకపోతే మాన్యువల్గా డైరెక్ట్గా మీటింగులు ఏర్పాటు చేసి ఈ విధమైన సమీక్షలు జరిపి అభివృద్ధి సంక్షేమం గురించి పాటుపడిన ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదు. ఎక్కడ ఈ రాష్ట్రంలో కానీ, ఈ భారతదేశం కానీ, కానీ వెని ముందు కానీ చరిత్రలో కానీ ఇప్పుడు కానీ చూడలేదు. మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు పని చేస్తున్నారు, మా దగ్గర పని చేయిస్తున్నారు. ముఖ్యంగా రేపు విజయవాడలో ఈ ఒక సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు వివిధ జిల్లాలలో అలాగే శాసనసభ నియోజకవర్గాల్లో ఎవరైతే శాసనసభ్యులు, అలాగే కలెక్టర్లు, మంత్రులు ఎవరైతే అవైలబిలిటీలో ఉంటామో వాళ్ళందరం ఈ ఒక సంవత్సరంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఒకసారి నెమరు వేసుకుంటూ రేపు రాబోయే కాలంలో జరగబోయే కార్యక్రమాల గురించి శంకుస్థాపన చేసుకునే కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా ఇక్కడ ఈ కలెక్టరేట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత తొమ్మిది నెలల్లో మన అన్నమయ్య జిల్లా విషయానికి వస్తే గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలోనే ఇన్ని రోడ్లు ఏర్పాటు చేసుకోవడం, ముఖ్యంగా పల్లెల్లో ఒక కాలంలో ఒక సిమెంట్ రోడ్డు రావాలంటే ఒక గ్రామానికి రెండు లక్షల రూపాయలు దొరికేది. ఇప్పుడు సగటున ఒక్కొక్క గ్రామానికి పది, పదహైదు, ఇరవై లక్షల రూపాయలతో ఎనిమిది నెలల్లోనే రోడ్లు వేసుకునే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే ఆర్అండ్బి రోడ్ల విషయానికి వస్తే ఒక కొత్త ఒరవడితో రాష్ట్రంలో ఉన్న ఆర్అండ్బి రోడ్లు పాట్ హోల్స్ ఫ్రీగా చేసే విధంగా ఎప్పుడూ లేని విధంగా సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, మన నియోజకవర్గంలో కూడా పాట్ హోల్స్ ఫ్రీ ఏదైతే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా ninety nine point nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా అభివృద్ధి ఒక పక్కన పెడితే సంక్షేమ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఆయనే. ఆ రోజు దీపం ఒకటో ఆ రోజు ఆయన స్టార్ట్ చేస్తే ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగోసారి దీపం టూ ఇచ్చి ఎవరైతే పేద మహిళలు, పేద కుటుంబీకులు ఉంటారో బిలో పావర్టీ లైన్ కుటుంబాలందరికీ ఉచితంగా మూడు సిలిండర్లు ఇచ్చే పథకాన్ని కూడా మన కలెక్టర్ గారు అయితేనే అన్ని మన నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులు, మంత్రులు అందరం కలుసుకొని ఈరోజు పేదవాళ్ళకు సేవ చేసే భాగ్యం దక్కింది. అలాగే పెన్షన్ల విషయానికి వస్తే ఎప్పుడూ లేని విధంగా ప్రపంచంలో ఎక్కడ ముప్పయో తారీఖున ముప్పై ఒకటో తారీఖున పింఛన్ ఇచ్చిన వ్యవస్థ లేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారం రోజునే జిల్లా యంత్రాంగాలు, రాష్ట్ర యంత్రాంగాన్ని అంతటి పరిగెత్తిస్తూ ముందు రోజే పేదవాని కోసం పెన్షన్ ఇచ్చే పథకం ఇచ్చి అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన ఈ రోజు వరకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఇంకా మన అన్నమయ్య జిల్లా విషయానికి వస్తే గర్వంగా చెప్తున్నాం, ఆ రోజు పేదవాడు బాత్రూమ్ కట్టుకోవాలంటే గోళం ఇసుక దొరకలేని పరిస్థితిలో ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఎప్పుడూ లేని విధంగా మన జిల్లాలో ఎక్కువ శాండ్ రీచ్లు ఉన్న జిల్లా కూడా అన్నమయ్య జిల్లానే అని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా ఇసుకను ఫ్రీగా అందించే భాగ్యము ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందించే దానికి ముందుకు తీసుకొని పోవడం కూడా జరిగిందని చెప్పి సగర్వంగా ఇక్కడ తెలియజేసుకుంటున్నాం. చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ద్వారా ఎంతో మంచి జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వానికి పట్టం కట్టే రోజు రెవెన్యూ పరంగా తమకున్న కష్టాలన్నీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుస్తారనే నమ్మకంతో మా మీద ఉంచారు. దాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా జిల్లా యంత్రాంగం అంతా పనిచేస్తూ ఉంది. కలెక్టర్ గారు అయితే, జేసీ గారు అయితే, మేమైతేనే ప్రతి ఒక్క మీటింగ్లో దిగువ స్థాయి అధికారులకు కూడా ఒకటే చెప్తున్నాం. ముఖ్యంగా ఈ బాధ్యత మన భుజస్కంధాల పైన ఉంది. రాబోయే కొన్ని రోజుల్లోనే రెవెన్యూ పరంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు రైతులు ఉంటారో వాళ్ళకు మనం ఈ సహాయం చేస్తే జీవితాంతం ఈ ప్రభుత్వాన్ని మనము మర్చిపోరనే అది ఒక కృత నిశ్చయంతో మేము పనిచేస్తున్నాం. తప్పకుండా రెవెన్యూ సమస్యలు కూడా అతి త్వరలోనే ప్రజలకు తీర్చి తప్పకుండా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పును తీర్చి అంటే రూపుమాపి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మన ప్రాంతం విషయానికి వస్తే నిన్న కలెక్టర్ గారితో కూడా చర్చించడం జరిగింది. కేంద్రం ప్రవేశపెట్టిన జల్ జీవన్ మిషన్ అనే ఒక అద్భుతమైన ప్రాజెక్టు ద్వారా ఈరోజు ఇక్కడ నేను మంత్రిగా ఉండడం, ఇక్కడ కలెక్టర్ గారు ఉండడం, మేమంతా మేముండ మేమున్న రోజుల్లోనే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ కింద వెస్టర్న్ పార్ట్ ఆఫ్ చిత్తూరు జిల్లా ఏదైతుందో ఉందో దాంట్లో మన రాయచోటి, పీలేరు, తమ్మలపల్లి ఇవన్నీ కవర్ కావడం కూడా ఒక భాగ్యంగా మనం ఇక్కడ భావిస్తున్నాం. ఎందుకంటే ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కొన్ని నియోజకవర్గాలు మాత్రమే ఈ స్కీమ్ కింద రావడం, మనం ఈ మన ప్రాంతం కూడా ఆ స్కీమ్ కింద ఉండడం చాలా భాగ్యంగా ఉంది. సుమారుగా అన్నమయ్య జిల్లా ప్రాంతాలు ఈ చుట్టుపక్కల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ కింద అతి త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం బ్రహ్మాండంగా చేపడతాం. ఆ కార్యక్రమం ద్వారా కేవలం నేను శాసనసభ్యునిగా ఉన్న రాయచోటిలోనే మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఉన్న గ్రామాలంతటికీ తాగునీరు అందించే విధంగా ఈ సంస్కరణ చేపడతామంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ ప్రాజెక్ట్ కవర్ అయితే ఈ వేసవిలో మేము పడిన కష్టాలన్నీ భయ మాకు ఆ బాధ నుంచి తొలుగుతాయని చెప్పి చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతామని తెలియజేసుకుంటున్నాం. అలాగే రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే ముఖ్యంగా శ్రీనివాసపురం రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్కు హెచ్ఎన్ఎస్ కాలువలు పెండింగ్ పనులు ఏమైతే ఉన్నాయో ఆ పెండింగ్ పనులు కూడా వచ్చే ఒకటి రెండు నెలల్లోనే టెండర్లకు పిలిచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. మన పొరుగు నియోజకవర్గమైన రాజంపేటలో కూడా అన్నమయ్య ప్రాజెక్ట్ ఏదైతే రాజంపేట వాసులకు అలాగే దిగువ ప్రాంతాలు ఎగువ ప్రాంతాలు ఒక జీవనాడిగా ఉందో అన్నమయ్య ప్రాజెక్టు విషయంలో కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇప్పుడు ఇంజనీరింగ్ సిబ్బంది కూడా ఆ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. తప్పకుండా అన్నమయ్య ప్రాజెక్టును మళ్ళా ఈ ప్రభుత్వంలోనే పునర్నిర్మాణం చేస్తాం. రాజంపేట నియోజకవర్గానికి కూడా వరంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లా, కడప, అన్నమయ్య జిల్లా మన ప్రాంతాల్లో చాలామంది మామిడి తోటలపై ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ సీజన్లో ఏదైతే తోతాపురి మామిడి పండ్లు వెరైటీ ఉంటుందో దానికి గిట్టుబాటు ధర లేకపోతే మన అన్నమయ్య కలెక్టర్ గారు, చిత్తూరు కలెక్టర్ గారు దీని విషయంలో ముఖ్యమంత్రి గారితో చర్చించడం, ముఖ్యమంత్రి గారు అదే తడవుగా గిట్టుబాటు ధరను ప్రభుత్వం ద్వారా నాలుగు రూపాయలు ఏదైతే సబ్సిడీ ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. మిగతా ఎనిమిది రూపాయలు ఏదైతే ఉందో అది ఆ ఫ్యాక్టరీ వాళ్ళు భరించాలో వ్యాపారస్తులు అని చెప్పడం, పన్నెండు రూపాయలకు పెంచడం చాలా సంతోషంగా దీనికి మన కలెక్టర్లకు అలాగే ముఖ్యమంత్రి గారికి రైతుల తరపున మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా మన అన్నమయ్య జిల్లాను పురోగతిలో నడిపించేదానికి తప్పకుండా మేమందరం కలిసి పనిచేస్తామని మరొకసారి అందరికీ ఈ ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భాన అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి, జేసీ గారికి, యావత్ యంత్రాంగాన్ని అందరికీ, అలాగే పాత్రికేయ సోదరులకి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.